పెండింగ్లో ఉన్న బకాయి వేతనాలు చెల్లించాలని జీవో నెంబర్ ఏడు ప్రకారం నూట నాలుగు డ్రైవర్ డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగ భద్రత కల్పించాలని, వేతనాలు చెల్లించాలని, పిహెచ్సిల ద్వారా నూట నాలుగు సేవలను నిర్వహించాలని కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం ఆప్కాస్లో విలీనం చేయాలని, పీఎఫ్ ఈఎస్ఐలో ఇంతవరకు మోసం చేసిన పీఎఫ్ సొమ్మును అరబిందో ఫార్మా యాజమాన్యం చెల్లించేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, కనీస వేతనం కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని కోరుతూ నూట నాలుగు ఉద్యోగుల నంద్యాల పట్టణంలో బీఎస్ఎన్ఎల్ ఆఫీస్ ఎదురుగా నిరసన దీక్ష చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని సిఐటియు జిల్లా కార్యదర్శి లక్ష్మణ్ ప్రారంభించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నూట నాలుగు యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రశాంత్, అధ్యక్షులు జగదీష్, వర్కింగ్ ప్రెసిడెంట్ హుసేన్ బాషా, కోశాధికారి మహేష్లతో పాటు నూట నాలుగు ఉద్యోగులు మరో డెబ్బై మందికి పైగా పాల్గొనడం జరిగింది. అనంతరం సిఐటియు జిల్లా కార్యదర్శి లక్ష్మణ్, నూట నాలుగు ఎంఎంయు ఎంప్లాయీస్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రశాంత్లో మాట్లాడుతూ గ్రామీణ ప్రాంత ప్రజలకు వైద్య సేవలు చేస్తూ నూట నాలుగు ఎంఎంయు ఎంప్లాయీస్ యూనియన్ గా గత పదహారు సంవత్సరాల నుండి వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో సేవలు అందిస్తామని, కోవిడ్ సమయంలోనూ అదేవిధంగా ఎన్నో భయంకరమైన తుఫాను సమయంలోనూ, ఇటీవల విజయవాడ మునిగిపోయిన సందర్భంలోనూ ఇలా అనేక ఎమర్జెన్సీ సమయాల్లో కూడా ఎక్కడ విశ్ర విశ్రమించకుండా పనిచేస్తూ ప్రభుత్వాలకు మంచి పేరు తీసుకొని వస్తూ ఉద్యోగులుగా వ్యవస్థగా నష్టపోతూ ఉన్నామని అన్నారు.
ఉద్యోగుల ఐక్యత, వన్ not ఫోర్ ఉద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జీవో నంబర్ ఏడు ప్ర- జీవో నంబర్ ఏడు ప్రకారం వేతనాలు, జీవో నంబర్ ఏడు ప్రకారం వేతనాలు, జీవో నంబర్ ఏడు ప్రకారం వేతనాలు, పిహెచ్సిల ద్వారానే ప- పనులు
చెల్లించాలి. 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 పిఎస్సీల ద్వారానే వన్ నాట్ ఫోర్ సేవలు నిర్వహించాలి. Not four సేవలను పిఎస్సీల ద్వారా వన్ నాట్ ఫోర్ సేవలను పెండింగ్ వేతనాలను పెండింగ్ వేతనాలను
నిర్వహించాలి, నిర్వహించాలి, చెల్లించాలి, చెల్లించాలి. ఫోర్ సేవలను పిహెచ్సిల ద్వారానే నేరుగా, వన్ Not four సేవలను పిహెచ్సిల ద్వారా నేరుగా.
నిర్వహించాలి. నిర్వహించాలి.
సిఐటియు జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్. సిఐటియు జిందాబాద్.
వన్ నాట్ ఫోర్ ఉద్యోగుల ఐక్యత, వన్ నాట్ ఫోర్ ఉద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
పెండింగ్ గ్రామీణ ప్రాంత ప్రజల ఆరోగ్యం కోసం నిరంతరం కృషి చేస్తూ వన్ నాట్ ఫోర్ సేవలను గత పదహారు సంవత్సరాలుగా కొనసాగిస్తున్న ఉద్యోగులను అరబిందో ఫార్మా ఫౌండేషన్ కు అప్పగించడము, అప్పగించిన నాటి నుంచి నేటి వరకు కూడా ఉద్యోగులను అనేక ఇబ్బందులకు గురి చేయడము జరుగుతుంది. ఇప్పటికైనా కానీ ప్రభుత్వము పిహెచ్సిల ద్వారా నేరుగా ప్రభుత్వమే సేవలను కొనసాగించేలా చేయాలని, పెండింగ్ లో ఉన్నటువంటి బకాయి వేతనాలను అరబిందో ఫార్మా ఫార్మా కంపెనీ నుండి విడుదల చేసేలా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని, వాహనాలకు ఇన్సూరెన్సులు, ఫిట్నెస్ సౌకర్యాన్ని కల్పించేలా చర్యలు చేపట్టాలని, ఇప్పటికే పిఎఫ్, ఈఎస్ఐ సంబంధించి వీళ్లకు పెండింగ్ లో ఉన్నాయి, వాటిని వెంటనే చెల్లించాలా, వాటిని నేరుగా ప్రభుత్వము చర్యలు తీసుకొని ఫార్మా కంపెనీ ద్వారా అన్ని పూర్తిగా పెండింగ్ లో ఉన్న వాటన్నింటినీ చెల్లించేలా కూడా చర్యలు చేపట్టాలని ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ వన్ not four ఉద్యోగులు చేస్తున్నటువంటి సేవలను ప్రభుత్వం ఇప్పటికైనా కానీ గుర్తించాలా, ప్రైవేటు పరము చేయకుండా ఆప్కాస్లో విలీనం చేస్తామని చెప్పేసి మాట కూడా ఇవ్వడం జరిగింది. వెంటనే వాటిని నెరవేర్చాలని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. ఒక కుటుంబము బతకాలంటే కనీస వేతనము ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. అలా కాకుండా ఇప్పటి వరకు కేవలము అరకొర వేతనాలు ఇచ్చి వాటిని కూడా ఒకటో ఒకటో తేదీ నుంచి ఒకటో తేదీలోపు వేయకుండా అనేక ఇబ్బందులు గురి చేయడం జరుగుతుంది.
పేమెంట్లను యాజమాన్యం వారు చెల్లించాల్సినటువంటి వాటాను ట్వెల్వ్ పర్సెంట్ యాజమాన్యాన్ని వారు చెల్లించకపోగా ఉద్యోగుల యొక్క వేతనంలో ఉద్యోగి యొక్క పన్నెండు పర్సెంట్ను మరియు యాజమాన్యం వారి పన్నెండు పర్సెంట్ ఇరవై నాలుగు పర్సెంట్ కలిపి ఉద్యోగి యొక్క వేతనంలో కట్ చేసుకుని మా యొక్క ఉద్యోగి యొక్క పిఎఫ్ ఈఎస్ఐలను వారు బదలాయించుకోవడం జరిగింది పేమెంట్లను. మరి ఆ యొక్క పెండింగ్ యొక్క పిఎఫ్ ఈఎస్ఐ పేమెంట్లు కూడా మాకు తిరిగి ప్రభుత్వం వారు చర్య చూపి మా యొక్క పేమెంట్లు తిరిగి మాకు ఇప్పించాల్సిందిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా సీనియర్ డ్రైవర్లకు మరియు ఇందులో ఉన్నటువంటి డెబ్బై ఆరు మంది ఇంకా ఉద్యోగస్తులను కూడా కాంట్రాక్ట్ ఉద్యోగస్తులుగా గుర్తించాలని కోరుకుంటున్నాము.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ కిరాక్ సీత. Please do support Nandyal News nine and thank you for all the support and love.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.